मैले भेट्नु चाहेको थिएँ। मैले यो भिडियोमा पनि भेट्नु चाहेको थिएँ। हालैको कार्यक्रममा पनि भेट्नु। 3.4 को प्रमोट गर्नु। के भयो? हालै

100. 100. ۱۶ ۶۶ ۱۶ ۱۶ ۱۶ ۱۶ ۱۶ ۱۶ ۱۶ ۱۶ किनो खबरमा चाहिँ भेलै छ हजुर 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 हज 全部。 పోలింగ్ ప్రక్రియ చాలా స్లోగా జరుగుతూ ఉన్నాయి పొద్దున ఏడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి మరి ఇప్పటివరకైన పోలింగ్ ఓన్లీ వన్ సెవెంటీ వన్ సిక్స్టీ వరకు జరిగింది పది బూత్లో దాచి చెప్తున్న ప్రజలందరికీ ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు ఉంది కాబట్టి ఎండ కూడా చాలా తక్కువ ఉంది మ్యాక్సిమం ఎక్కువ మంది బయటకు వచ్చి మరి ఓటు వేయాలని చెప్పి నేను చేస్తున్నా మంచి స్పందన ఉంది కేసీఆర్ గారు అంటే దయ ఉంది ప్రేమ ఉంది ప్రజలకు మరి ఈరోజు చూస్తున్నాము ముఖ్యంగా బొద్ధులకు వికలాములకు మహిళలకు ఆ తర్వాత రైతాంగానికి అదేవిధంగా వృత్తి పనుల వరకు అందరూ కూడా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈరోజు ఓటింగ్లో పాల్గొంటారు కారణం ఏంటంటే కేసీఆర్ గారి హేమలో వారు పొందిన లబ్ధిని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా వాళ్ళకి చేస్తున్న అన్యాయాన్ని నెమరు వేసుకుంటూ మరి బాగా ఉత్సాహంగా వారిలో పనుకుంటున్నారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు ప్రజల భవిష్యత్తు నిర్ణయించే రోజు కాబట్టి మరి మూడు పార్టీలు ఉన్నాయి మూడు పార్టీలు ఏ పార్టీ ప్రజలకు పనిచేసిందనే విషయం మీకు బాగా తెలుసు ప్రలోభు గురి చేస్తూ ఉన్నారు ఈ రోజు మాత్రం నిన్న నిన్న రోజు ఇంటి రోజు మాత్రమే ఎప్పుడైనా పోల్ చేసినప్పుడు ఒకరు మూడు వందలు రెండు వందలు ఆ రెండు వందల మూడు వందలు తప్ప మన ఐదేళ్ళు వాళ్ళు సేవ చేసినప్పుడు వాటి వాటి కోసం ఈ జీవితాన్ని పాటించుకుందని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు మరి ఈరోజు మా కార్యకర్తలు కూడా ప్రతి పోలింగ్ ముందు వద్ద పెద్ద ఎత్తున మరి మునుగోడి చాలా ఎక్కువ మందిని ఓటింగ్లో పలవడానికి ప్రయత్నం చేస్తున్నారు ధన్యవాదాలు చేస్తున్నారు మా నాయకులు మా డాక్ సంజయ్ గారు ఎమ్మెల్యే గారు తర్వాత వారి యొక్క నాయకత్వంలో పనిచేసే బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు వారు కూడా గత రెండు నెలల నుంచి చాలా కష్టపడ్డారు వాళ్ళు ఆ రెండు నెలల పథకము ఈరోజు రాబోతుంది కాబట్టి వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నా మాకు సహకరించినటువంటి జర్నలిస్టులు ప్రెస్ వారికి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నా మరి రోజు ఒక ప్రజాస్వామ్యాన్ని బతికించే రోజు గతంలో ఎవరు అన్యాయం చేసారు ఏ నాయకులు అన్యాయం చేసిందో ఏ రాజకీయ పార్టీ అన్యాయం విషయం బాగా తెలుసు తాత్కాలిక ప్రలోభాలు పొందకుండా ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సాధించారో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని బాగు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసిడో దాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా నాకు సహకరించాలని కొన్ని ధన్యవాదాలు